Revanth Reddy దేవుడిపై ఒట్టు పెడితే రైతుల సమస్యలు తీరవన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు Kishan Reddy. కాంగ్రెస్ ఓటు బ్యాంకు రాజకీయాలు మానుకోవాలని సూచించారు లక్ష్మణ్. ధాన్యం కొనుగోలులో ఎనిమిది వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఆరోపించారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రేమేందర్ ను గెలిపించి ప్రభుత్వానికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలని పిలుపునిచ్చారు బీజేపీ నేతలు.
ధనిక రాష్ట్రంగా ఉండే తెలంగాణ ఇవాళ ఆర్థిక దివాలా తీసిందన్నారు కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు Kishan Reddy. రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు మరో ఉద్యమం చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రేమేందర్ రెడ్డిని గెలిపించి ప్రభుత్వానికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలన్నారు Kishan Reddy.
కేసీఆర్ పాలనలో పదేండ్లు, కాంగ్రెస్ పాలనలో ఈ ఆరు నెలల్లో తెలంగాణ భవిష్యత్తు అంధకారంగా మారే పరిస్థితి ఏర్పడింది. ఈ నెల ఇరవై ఏడున జరగనున్నటువంటి ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు సంబంధించినటువంటి ఎన్నికలు జరగనున్నాయో ఆ ఎన్నికల్లో కూడా ప్రజలు ఈ రెండు పార్టీలకు షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ప్రేమేందర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సీఎం రేవంత్ కు రైతుల కంటే ఎన్నికలే ముఖ్యంగా మారాయన్నారు Kishan Reddy. కేసీఆర్ వరి వేస్తే ఉరి అన్నారు. రేవంత్ దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వమంటున్నారని మండిపడ్డారు. దేవుడిపై ఒట్టు పెడితే రైతులకు న్యాయం జరగదన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలంలో రైతులతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు Kishan Reddy.
ఈ ముఖ్యమంత్రి గారికి రైతులకు సంబంధించినటువంటి సమస్యల కంటే ఎన్నికలకు ముఖ్యమైన, గతంలో కేసీఆర్ అన్నాడు ఊరేస్తే ఊరన్నాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, రైతులకు మీరు ఇచ్చినటువంటి గ్యారంటీ ఎక్కడ పోయింది? రైతులకు ఇస్తానన్నటువంటి బోనస్ ఈ ధాన్యం మీద ఎందుకు ఇవ్వడం లేదు? మీ బోనస్ అంటే ఇదా మొక్కలు వెళ్ళడమా? ఇదేనా మీ ఇందిరమ్మ రాజ్యం అడుగుతా ఉన్నాను. ఎక్కడ పోయింది మీ రుణమాఫీ అడుగుతా ఉన్నాను. దేవుడి మీద ఒట్లేస్తున్నావు, దేవుడి మీద ఒట్లేస్తే ఈ రైతుకు లాభం జరగదు.
ముస్లింల రిజర్వేషన్లను రద్దు చేస్తూ కోల్కతా హైకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామన్నారు ఎంపీ లక్ష్మణ్. బెంగాల్లో రాజకీయ ప్రయోజనాల కోసమే ముస్లిం సమాజానికి ఓబీసీ హోదా ఇచ్చారన్నారు. ఇదే విషయంపై గతంలో మోదీ మాట్లాడితే తప్పు పట్టారన్నారు. ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్న వారిపై బీసీ సంఘాలు ఒక నిర్ణయం తీసుకోవాలన్నారు లక్ష్మణ్.
ముస్లింలకు కల్పించినటువంటి ఓబీసీ హోదాను రద్దు చేస్తూ నిన్న కల్కత్తా హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందో ఆ తీర్పును భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తా ఉన్నది. ఇది తీర్పు చూస్తూ ఉంటే ఈ యొక్క బుజ్జగింపు రాజకీయాలు, మైనార్టీ సంతుష్టీకరణ విధానాలకు ప్రతిపక్షాలు అయితే ఇవాళ వంత పాడుతున్నాయో వాళ్ళందరికీ కూడా ఒక చెంపపెట్టు లాంటి తీర్పు ఇది.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై ఆరోపణలు చేస్తే కేసులు పెట్టిస్తున్నారని మండిపడ్డారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ఉత్తమ్ చర్చకు వస్తే ఆధారాలు బయట పెడతామన్నారు. ధాన్యం కొనుగోళ్లలో ఎనిమిది వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఆరోపించారు. బాధ్యత గల ప్రజాప్రతినిధిగా సివిల్ సప్లై శాఖలో జరిగిన అవినీతిని బయటపెట్టానన్నారు ఏలేటి.
ఆధారంతో సహా నేను దాంట్లో జరుగుతున్నటువంటి అవకతవకలు వెలికితీస్తే వాటిని సరిచేస్తామనో లేకుంటే వారి మీద చర్యలు తీసుకుంటామనో చెప్పాల్సినటువంటి మీరు భుజాలు తడుముకుంటూ మీరే అవినీతి చేసినట్టుగా ముఖం చాటేస్తూ మీరు చేసినటువంటి పోలీస్ కంప్లైంట్ల ద్వారానో లేక అధికారులతో స్టేట్మెంట్ ఇవ్వడం వలన సమస్య పరిష్కారం కాదు అని మేము తెలియజేస్తాం. మీరు ఏ రోజు చేస్తే ఆ రోజు మేము చర్చకు సిద్ధం.
ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్కు గడువు తక్కువే ఉన్నా కార్యకర్తల కృషితో విస్తృత ప్రచారం చేశామన్నారు బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి. అధికార పార్టీ అభ్యర్థిని ఎమ్మెల్సీగా గెలిపిస్తే పట్టభద్రులకు ఏం ప్రయోజనమని ప్రశ్నించారు. బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ ఉంటుందని తెలిపారు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి.
మన యొక్క ఈ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గంలో ముప్పై నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్, ఐదు పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉన్నాయి. రెండు వందల ఎనభై ఆరు మండలాలు, డివిజన్స్ కలిపి ఉన్నాయి. ఇంత పెద్ద ఏరియా, ఈ ఏరియాలో ఈ తక్కువ సమయంలో తిరగడం అనేది చాలా కష్టంగా ఉన్నది. అయితే నేను భారతీయ జనతా పార్టీకి లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు కాబట్టి ఆ కార్యకర్తల యొక్క సహాయంతో ఇవాళ ఓటర్లను పూర్తిగా కలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను.
మరో రెండు రోజుల్లో గడువు ముగియనుండటంతో ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారం స్పీడప్ చేశారు బీజేపీ లీడర్లు. రాష్ట్ర నేతల నుంచి కార్యకర్తల వరకు అందరూ పట్టభద్రులను కలిసి ఓట్లు అభ్యర్థిస్తున్నారు.